హాయ్ అన్న, నమస్తే.
హాయ్, నమస్తే.
మాది rcinetuber YouTube channel. So Sammeta Sridhar అన్న తెలుసు కదా మీకు.
Thank you. తెలుసు.
సో పూరి జగన్నాథ్ వాళ్ళ శిష్యుడు.
ఎస్,
సో Villageshortstories అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని పరిచయం చేసిందట.
అవును.
సో అన్న షూటింగ్లో ఉన్నాడు. సో షూటింగ్లో ఉన్నాడు కాబట్టి సో అన్న ఇవ్వలేకపోయిండు. సో అందుకోసమని మిమ్మల్ని పంపించిండు అన్నమాట. సో మీకు అంటే మీ వరంగల్ కరీంబాద్ చెందినవారు.
ఎస్, నాది వరంగల్ కరీమాబాద్. ఎస్ ఎస్,
సో కరీంబాద్ చెందినవారు. సో మీరు అంటే ఏం చదువుకున్నారు అన్న?
నాది ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది.
సో ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. యాక్టింగ్లోకి రావాలని ఎట్లా అనిపించింది?
యాక్టింగ్లోకి రావాలంటే నేను ప్రజెంట్ స్కూల్లో ఉన్నప్పుడు అంటే స్టేజ్ షోస్, నాటకాలు అవి ఇవి చేస్తుండేవాడిని. అప్పటి నుంచి ఇంట్రెస్ట్ అలాగే ఉండిపోయింది. దాని తర్వాత డ్యాన్స్ ప్రాక్టీస్ నేర్చుకోవడం, స్టేజ్ షోస్లు చేయడం, అవన్నీ చేయడం, యాంకరింగ్ చేయడం, ఇలాంటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటూ చదువుకుంటూనే సైమల్టేనియస్గా ఇవి కూడా వర్క్స్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత ఎంబీఏ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా ఇటు సైడ్ వచ్చేసాను.
సో మీది అంటే Gunnamamidikommameeda first ఫిలిమా?
Yes, first movie.
So director Damodar గారు.
ఎస్ అండి.
సో ఇది అంటే ఇందులో ఏం చేశారు మీరు?
Gunnamamidikommameedalo first of all నేను one of the lead role చేశాను. నేనేంటంటే ఒక ఛానల్లో నేను యాంకర్గా చేస్తున్నప్పుడు ఆ డైరెక్టర్ గారు అక్కడికి వచ్చి నన్ను చూడడం జరిగింది. చూసిన తర్వాత నేను ఒక మూవీ ఇట్లా ప్లాన్ చేస్తున్నాను, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే, అన్నా నేను ఎప్పటి నుంచో దానికోసం వెయిటింగ్ అని చెప్పేసి ఇంకా ఆ ఫస్ట్ కమిట్మెంట్లోనే తనకి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రాక్టీస్ చేయడం, తనతో పాటు ట్రావెల్ అవ్వడం, సినిమా చేయడం అంతా జరిగిపోయింది.
సో ఇంకోటి second movie Operationkidnap.
yes, Operation.
So ఇది అంటే ఇందులో ఏం క్యారెక్టర్ చేశారు?
అందులో కూడా Herobanuchandar గారు, తర్వాత నేను వన్ ఆఫ్ the లీడ్గా చేశాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే భానుచందర్ గారు అంత పెద్ద యాక్టర్తో నిజంగా నటించడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాంటి అవకాశం ఎంతమందికి వస్తుందో తెలియదు కానీ నాకు మాత్రం వచ్చింది. తనతో ట్రావెల్ చేశాను, తను కూడా బాగా రిసీవ్ చేసుకొని మంచి ప్రోత్సాహం ఇచ్చాడు. ఆ మూవీ కూడా కంప్లీట్ చేశాము.
సో
అదేంటంటే ఆ మూవీ నాగరాజు గారు అని హైదరాబాద్ డైరెక్టర్, తను డైరెక్షన్ చేశాడు. ఆ మూవీ ఎక్స్పీరియన్సెస్ మాత్రం నా లైఫ్లో మర్చిపోలేను.
సో KeyNews అనే ఛానల్.
ఎస్,
సో అంటే అందులో ఏం చేశారు KeyNews?
ఆ KeyNews అనే ఛానల్లో అదే ఇంకా ఇలా చేసుకుంటూ వెళ్తున్న తర్వాత మన లోకల్ వరంగల్లోనే KeyNews అనే ఒక ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. నేను తెలిసిన పర్సన్ ద్వారా ఇట్లా నేను కూడా ప్రోగ్రామ్స్ చేస్తాను అది ఇది అని అంటే సార్ దగ్గరికి వెళ్ళి కలవడం, చూడగానే సార్ నన్ను ఓకే చేయడం, ఆ తర్వాత న్యూస్ రీడర్గా, యాంకర్గా, ప్రోగ్రామర్గా అన్నీ చేశాను.
సో విస్సా టీవీలో ఏం చేశారు?
దాంట్లో Vissatv లో కూడా సేమ్ ఇలాగే యాంకరింగ్ ప్రోగ్రామ్స్, అబ్బిగాడు సుబ్బిగాడు అని అప్పుడు ఒక పెద్ద ఒక ట్రెండ్ అనమాట.
యాంకరే.
అంటే ఈ జబర్దస్త్ ఇలాంటి షోకి ఒక ధీటుగా ఒక షో నడిచింది అని అంటే Vissatv లో అది.
Next BKC comedy. So అదేంది?
బీకేసీ కామెడీ అని అంటే అది మెయిన్గా కరోనా టైంలో మేము చాలా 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 అంటే ఇంట్లో ఉన్న రోజు మా అందరికీ బోరు కొడుతుంటే కృష్ణ అని చెప్పేసి కాజీపేటలో ఉంటాడు తను, డైరెక్టర్ కమ్ ఛానల్ ఎడిటర్ అన్నీ చేస్తుంటాడు తను. తను నాకు మామూలుగా ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు. ఇట్లా మేము ఒక short film, short stories content చేయాలనుకుంటున్నాం, మరి నీకు ఇంట్రెస్ట్ ఉందా అని అంటే ఒకసారి వెళ్ళి మన కేయూసీ మన కాకతీయ యూనివర్సిటీలో కలిసాము. ఇక కలిసిన రోజు నుంచే స్కిట్స్ అలా చేయడము, కంటిన్యూస్గా వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ అట్లా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయాము. కరోనా టైంలో దాదాపు ఒక 15-20 చేయొచ్చు మేము ఆ 1 ఇయర్లో.
సో warangalVijay అంటే?
warangalVijay అనేది నా సొంతంగా, అంటే ఇన్ని ఛానల్స్ చేస్తున్నాను కదా, నేను కూడా ఒక సొంతంగా ఒక ఛానల్ స్టార్ట్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఒక నా ఓన్గా ఛానల్ పెట్టుకున్నాను. దాంట్లో కూడా కొన్ని షార్ట్ స్టోరీస్, షార్ట్ ఫిలిమ్స్ అన్ని చేస్తున్నాను. ఇంకా
సో రావణ కలావల, రావణ్ కలవల.
రావణ్ కలవల అనేది కూడా లేటెస్ట్గా తను ఒక బ్రదర్ అన్నమాట, నాకు చిన్న తమ్ముళ్ళలాగా. తను కూడా ఇలాగే నేను అన్ని చేస్తున్నా చూసి అన్న మన ఛానల్లో కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయాలి అని అడిగితే నేను తన దగ్గరికి వెళ్ళడం, తను నా కోసం సపరేట్గా కొన్ని క్యారెక్టర్స్ రాయడం, తన వెబ్ సిరీస్లో కానీ తన షార్ట్ ఫిలిమ్స్లో కానీ నా కోసం ఒక స్పెషల్గా రాస్తాడు క్యారెక్టర్.
సో వరంగల్ వాళ్ళ, వరంగల్ వాళ్ళ ఛానల్ అదేంటి?
తనతో వర్క్ చేయడం కూడా చాలా బాగుంటుంది. ఇక వరంగల్ వాళ్ళ అంటే దాదాపు అది అందరికీ వరంగల్కి సంబంధించిన, వరంగలే కాదు దాదాపు బాగా ఫేమస్ అయిన ఛానల్ అనమాట మన వరంగల్ తరఫున. ఎవరిని అడిగినా కూడా చెప్తారు, వాళ్ళు విలేజ్ కంటెంట్ని చాలా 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 బాగా తీసుకెళ్తారు. దాదాపు 2 lakhs above subscribers ఉన్నారు వాళ్ళకి. అలాంటి ఛానల్లో వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి, అంటే వేరే త్రూ ఇలా చేస్తున్నప్పుడు వేరే ఒక పర్సన్ ద్వారా వాళ్ళ దగ్గరికి నా కాంటాక్ట్ వెళ్ళింది. వాళ్ళు ఫోన్ చేసి నువ్వు కూడా మా ఛానల్లో చెయ్యాలి అని అంటే ఇంకా ఓకే చెప్పేసి ఆ ఛానల్తో కూడా ఇప్పుడు ట్రావెల్ అవుతున్నాము.
సో అంటే 200 షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేశారా?
రీసెంట్గా నడుస్తుంది కదా. Yes,
200 short films.
More than 200, ఇంకా నేను కౌంట్ చేసుకోలేదు కానీ ఇంకా చాలా ఉన్నాయి.
so రీసెంట్గా Namasthe warangal ఛానల్ అదేంటి?
నమస్తే వరంగల్లో రీసెంట్గా మారణ హోమం అని ఒక వెబ్ సిరీస్ చేశాము.
ఓకే.
దాంట్లో ఫస్ట్ టైం ఒక తాగుబోతు విలన్గా చేశాను. ఫస్ట్ టైం చాలా భయపడ్డాను ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు, అసలు నేను చేయగలుగుతానా, నేను ఇప్పటి వరకు అన్ని సాఫ్ట్ పక్కింటి అబ్బాయి అట్లా చేశాను, కమెడియన్గా ఏదో కామెడీ అంటే చేసుకోగలుగుతాను కానీ విలన్గా అంత చేస్తానా చేయనా అని చెప్పేసి చాలా భయపడ్డాను.
సో ఇలా హీరో, ఫాదర్, బ్రదర్ క్యారెక్టర్ చేశారా?
అన్నీ అంటే ఆల్మోస్ట్ నేను చేసిన ఈ 200 షార్ట్ ఫిల్మ్లో హీరోగా చేశాను, ఫాదర్గా చేశాను, బ్రదర్గా చేశాను, కామెడియన్గా చేశాను, అన్ని రకాల క్యారెక్టర్స్. అంటే నాకేంటి అంటే నాకు ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా నేను చేయగలగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఆదరిస్తున్న డైరెక్టర్కి, ప్రేక్షకులకి చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నన్ను ప్రోత్సహిస్తున్నారు కాబట్టి నేను ఇన్ని షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇన్ని వీడియోస్ కానీ చేయగలిగాను. తర్వాత మెయిల్ అనే movie.
సో ఇప్పుడు మేల్ అనే మూవీ ఉంది. సో Mailkambalapallykathalu.
Yes yes
so అందులో లెక్చరర్ క్యారెక్టర్ చేశారు అందులో.
ఎస్ అండి, ఎస్.
సో అది అంటే ఎట్లా, ఎవరు తీసుకున్నారు మిమ్మల్ని?
అంటే అది ఎవరు తీసుకోలేదు. వైజయంతి స్వప్నదత్ వాళ్ళ ఆడిషన్స్ నడుస్తున్నాయి ఇట్లా అని నాకు ఒక విషయం తెలిసింది. విషయం తెలిసినప్పుడు నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్తే అక్కడ చూస్తే దాదాపు ఒక 1000 మంది ఆడిషన్స్ కున్నారు.
1000 మంది దాకా వచ్చారా?
ఆ 1000 2 days auditions తీసుకున్నారు. దాంట్లో 1000 అంటే ఇంకా చాలా మందినే సెలెక్ట్ చేశారు, దాంట్లో నాకు కూడా అదృష్టం, నాకు కూడా రావడం నా అదృష్టము.
1000 మందిలో నువ్వు ఒక్కనే ఎట్లా సెలెక్ట్ చేశారు? Okay okay.
అక్కడికి వెళ్ళిన తర్వాత నేనే అనుకున్నాను, ఇంతమంది కాంపిటీషన్లో నేను వస్తానా రానా, కాకపోతే ఏంటంటే ఇంత దూరం వచ్చాను మళ్ళీ బ్యాక్ లాగా వేయడం ఎందుకు అని చెప్పేసి నా వంతు ప్రయత్నంగా నేను ఒక ఆడిషన్ ఇచ్చి వచ్చాను. అప్పుడు ఏంటంటే బీకేసీ కామెడీస్ గురించి కొన్ని స్కిట్స్ మేము రెగ్యులర్గా చేస్తూ ఉండేవాళ్ళం. ఆ దాంట్లో చేసిందే ఒక ఆడిషన్ అక్కడ చేసి వచ్చాను. అది ఎందుకో వాళ్ళకి కనెక్ట్ అయిపోయింది. కనెక్ట్ అయిపోయి నన్ను సెలెక్ట్ చేశారు.
ఆ మూవీ కూడా బాగా వచ్చిందన్న, నేను కూడా చూసా.
బాగా వచ్చింది, మంచి పేరు వచ్చింది.
నేను 5 టైమ్స్ చూసిన మూవీ, బాగుంది.
చాలా మంది నాకు మీరు ఒకరైనా కాదు, చాలా మంది ఇప్పటికీ నన్ను Mailvijay అని పిలుస్తారు.
Mailvijay.
మెయిల్లో చేస్తారు కదా మీరు, మెయిల్లో చేస్తారు కదా అని చాలా మంది ఐడెంటిఫై చేస్తారు.
అవునవును. నెక్స్ట్ saidulu మూవీలో ఎంఆర్ఓ క్యారెక్టర్ చేశారా?
ఎస్, ఇది కూడా సేమ్ Mailmovie చేసిన తర్వాత డైరెక్టర్ బాబా గారు అని చెప్పేసి నాకు స్క్రోల్ చేస్తుంటే హైదరాబాద్ సార్ అది స్క్రోల్ చేస్తుంటే ఫేస్బుక్లో ఏదో అప్డేషన్ వచ్చింది, ఇట్లా ఆడిషన్స్ నడుస్తున్నాయి అని చెప్పేసి.
ఇది డైరెక్టర్ ఎవరు? ఎక్కడ అవుతుంది? హైదరాబాద్.
అది ఇక్కడ మాదాపూర్ అని వచ్చింది. ఒకసారి ప్రయత్నం చేస్తే తప్పేముందని చెప్పేసి వెళ్ళి చేశాను. వెళ్ళి చేసి అది వచ్చింది.
సో అక్కడ కూడా అవకాశం వచ్చింది.
అంటే ఇక అదృష్టమో దురదృష్టమో తెలీదు, నేను వెళ్ళిన చాలా ఆడిషన్స్ ద్వారా సెలెక్ట్ అయినాయే చాలా అవకాశాలు వచ్చాయి నాకు.
నెక్స్ట్ నెక్స్ట్ Ashtadigbandhanam అనే మూవీ ఉంది.
దాని తర్వాత అదే
సో అందులో మీరు జర్నలిస్ట్ పాత్ర పోషించారు.
ఎస్,
సో దానికి డైరెక్టర్ కూడా బాబా గారేనా?
బాబా గారే. బాబా గారు ఏంటంటే saidulu లో చేసిన నా పర్ఫార్మెన్స్ చూసి మళ్ళీ నెక్స్ట్ సినిమా చేస్తున్నాడు సార్, మరి మనతోనే ట్రావెల్ అవుతున్నాను, మరి చూడాలి కదా సార్ అంటే, లేదు లేదు నీకు పక్కా క్యారెక్టర్ ఉందని చెప్పేసి నన్ను గుర్తుపెట్టుకొని మరీ నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఆ సినిమాలో ఏంటంటే ఓపెనింగ్ సినిమా ఓపెనింగ్ నా మీద ఓపెనింగ్ అయిపోతుంది. ఒక ఫస్ట్ జర్నలిస్ట్ అదేంటంటే నేను Political reviews ఇస్తుంటాను ఆ సినిమాలో.
ఫస్ట్ జర్నలిస్ట్ స్టార్ట్ అవుతుంది. So first movie. Okay okay.
ఆ సినిమాలో విలన్ ఒక ఎమ్మెల్యే ఉంటాడు, తన మీద పొలిటికల్ రివ్యూ ఇస్తూ ఇస్తూ ఉంటాను. అలాంటి క్యారెక్టర్ అన్నమాట.
సో ఇది పద్మశ్రీ అనే మూవీ ఉంది కదా, పట్నాయక్.
అవును, పట్నాయక్ గారు
సో అది అంటే మూవీ రిలీజ్ అయిందా?
రిలీజ్ అయిపోయిందండి.
రిలీజ్ అయిపోయింది.
ఈ పద్మశ్రీ అనే మూవీ పట్నాయక్ గారి గురించి ఇంకొక పెద్ద విషయం చెప్పాలంటే, నేను ఇండస్ట్రీలో ఇదే Vissatv లో ప్రోగ్రామ్స్ అవి ఇవి చేస్తున్న కాలంలోనే అప్పుడే నాకు పరిచయం. గుడ్ బ్యాడ్ అగ్లీ అని ఒక మూవీ చేశాము. ఆ మూవీ అంటే అది ఇండిపెండెంట్ ఫిలిం, రిలీజ్ అయ్యా యూట్యూబ్లోనే ఉంటుంది. అప్పుడు పరిచయమైన అన్నతోని చాలా రోజులు అట్లాగే ట్రావెల్ అయ్యాము. కమ్యూనికేషన్, అన్నయ్య అని పిలుస్తాను, తను కూడా నన్ను తమ్ముడు అని పిలుస్తాడు. మధ్యలో కొన్ని రోజులు అనుకోకుండా ఎందుకో కమ్యూనికేషన్ కట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఏదో అన్నయ్య ఒక అప్డేట్ వచ్చినప్పుడు అన్నయ్య ఇట్లా అని చెప్పి నేను కింద యూట్యూబ్లో కామెంట్ పెడితే అది చూసి మళ్ళీ నాకు ఫోన్ నెంబర్ పంపించాడు. అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ అయిపోయింది. అనుకోకుండా ఒకసారి వరంగల్లోనే ఏదో షూటింగ్ జరుగుతుంది అని అంటే ఎవరిదో జరుగుతుందట అని చెప్పేసి వెళ్ళి కలిశాను. అక్కడ పోయి చూస్తే అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య ఏంటి అంటే అప్పుడు నన్ను నిజంగా ఆలింగనం చేసుకొని ఆ సినిమాలో నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి నన్ను ప్రోత్సహించాడు. ఆ తర్వాత పద్మశ్రీలో కూడా నన్ను తీసుకున్నాడు.
సో ఏమైందా మూవీ? సో అది అంటే రిలీజ్ అయిందా?
అది ఇంకా రిలీజ్ కాలేదు, అంటే వెయిటింగ్ లో ఉంది.
రిలీజ్ కాలేదు, వెయిటింగ్ లో ఉంది ప్రజెంట్.
వెయిటింగ్ లో ఉంది. దాంట్లో ఏంటంటే వన్ ఆఫ్ the lead అనమాట. ఒక 3 క్యారెక్టర్స్, 5 క్యారెక్టర్స్ మీదనే సినిమా అంతా ఉంటది. ఒక సస్పెన్స్ థ్రిల్లర్. ఒక ఫారెస్ట్ లో 5 ఫ్రెండ్స్ కలిసి ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళకి ఏమవుతుంది అన్నది ఏమైందో మూవీ, వాళ్ళ అనుభవాలు అవి ఇవి అన్నీ చాలా బాగుంటాయి. దాంట్లో నాది one of the lead character. నా అంటే ఆ సినిమాలో నా స్టోరీ గురించే సినిమా అంతా తిరుగుతూ ఉంటది.
సో సమ్మెట శ్రీధర్ అన్న పూరి జగన్నాథ్ వాళ్ళ శిష్యుడు.
ఇంకా
కంబాలపల్లి శ్రీధర్ అన్న గురించి మీరు ఏం చెప్తారు?
శ్రీధరన్న గురించి చెప్పాలి అని అంటే అసలు ఏమీ లేదండి. ఆయన నాకు అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు. తన షార్ట్ ఫిల్మ్ లో అవకాశం ఇచ్చి ప్రోత్సహించడం కాకుండా ఇలాంటి రివ్యూస్ మీకు కూడా రిఫర్ చేశాడు అంటే ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నా ఫస్ట్ ఫిలిం గున్నమామిడి కొమ్మ నుంచి నాకు తన పరిచయము, తనతో ట్రావెల్ అవుతూనే ఉంటాడు.
సో ఇప్పుడు అన్న ఛానల్ ఉంది, so my village short films.
Yes, Village short stories.
So అందులో అంటే చాలా క్యారెక్టర్లు చేశారు మీరు, lead character village content based ఆధారంగా తీసుకొని అన్న చేస్తున్నాడు.
Yes, lead characters ఒక అంటే wife and village content.
సో చాలా బాగుంటున్నాయి అన్నయ్య కూడా.
అవును, ఎస్ ఎస్,
సో నేను కూడా ఫాలో ఉన్నాను, చూస్తూ ఉంటా.
దాంట్లోనే మనకు పెద్ద బ్రేక్ వచ్చింది చెప్పారు. ఈవెన్ మనం చేసిన దాంట్లో ఒక షార్ట్ ఫిలిమ్స్.
రాఖీ బంధం అని ఉంది కదా, సో అందులో ఏం చేశారు క్యారెక్టర్?
ఎస్, రాఖీ బంధంలో అంటే ఒక సిస్టర్ కి, రాఖీ బంధం అంటేనే ఒక సిస్టర్ కి తమ్ముడికి ఉన్న క్యారెక్టర్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఒక చిన్న వేరియేషన్ వచ్చి, బావ బావమరుదుల మధ్య వేరియేషన్ వచ్చి అక్కని రాఖీ పండగకి పంపించకపోతే వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళు ఎలా ఫీల్ అవుతుంటారు, అందరి ఇంటికి వచ్చి అందరు రాఖీ కడుతుంటే ఆ తమ్ముడు ఎలా ఫీల్ అవుతాడు.
సో చాలా బాగుందన్న అది, నాకైతే బాగా నచ్చింది అది.
ఎస్ ఎస్, అంటే ఆ దాంతోనే విలేజ్ షార్ట్ స్టోరీస్ అనేది అందరికీ తెలిసిపోయింది.
అవునవును.
దాని తర్వాత ఒక 2-3 షార్ట్ ఫిల్మ్ చేసిన తర్వాత బక్క పెళ్ళాం భయపడే మొగుడు అని ఒక మంచి కామెడీ చేసాము. అది ఇప్పటికీ ఒక ట్రెండింగ్ లో అని చెప్పొచ్చు. ఆ ఛానల్ మొత్తానికి అదొక పెద్ద ట్రెండింగ్ అని చెప్పేసి దాదాపు 4 lakhs views దగ్గర ఉంది.
సో ఇంకోటి మా ఊరి గణపతి అని ఉంది.
ఎస్, అది అప్పుడు ఏంటంటే మేము విలేజ్ షార్ట్ స్టోరీ స్టార్ట్ చేసినప్పుడు ఒక కంటెంట్ బేస్ లో వెళ్ళిపోదామని చెప్పేసి చేసాం అనమాట.
సో Rajini గారు ఎవరు? సో Rajini.
ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఫెస్టివల్ కంటెంట్ బేస్ మీద. ఇంకా Rajini గారు అంటే తన ఆల్మోస్ట్ కరీంనగర్ దానిలో ఏపీలో ఎక్కడ కానీ విలేజ్ కంటెంట్ స్టోరీలో Rajini అనే పేరు తెలియని వాళ్ళు ఉండరు అనుకుంటా. మేము తను అప్రోచ్ అవ్వడం జరిగింది. తను కూడా మా ఛానల్తో మంచి కొలాబరేట్ అయిపోయారు.
సో ఇది బక్కపిల్లం భయపడే మొగుడు.
Yes
so దీనిలో అంటే Rajini గారితో చేశారు, 4 lakhs తీసొచ్చు.
yes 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 yes,
so అది ట్రెండింగ్లో ఉంది కదా అప్పుడు. so అది కూడా అన్న తీశాడు.
శ్రీధర్ గారే తీశారు.
సో
దాంట్లో ఏంటంటే ఒక అది ఎలా చెప్పాలి, ఒక వైఫ్ తన భర్త దగ్గర ఎలా ఉంటుంది, తన భర్తకి ఏదైనా అవమానం జరిగినప్పుడు ఎంత రెవల్యూషనల్ గా మారిపోయి తన గౌరవాన్ని కాపాడుకుంటది అన్నది ఆ స్టోరీ అన్నమాట. అది బాగా వచ్చింది. Rajini గారు కూడా చాలా బాగా చేశారు.
సో నెక్స్ట్ విలేజ్ ఎలక్షన్స్ అని ఒకటి తీశారు.
ఎస్ ఎస్,
సో అదేంటి, దేని పర్పస్లో తీశారు?
అప్పుడు మన ఎలక్షన్స్ నడుస్తున్నాయి, ట్రెండింగ్ ఎలక్షన్స్ అంటే రన్నింగ్ అంటే రన్నింగ్ కామెంటరీ ఏముంటుందో దాన్ని బేస్ చేసుకొని తీసామన్నమాట. మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ నడుస్తున్నప్పుడు విలేజ్ ఎలక్షన్స్ అనేది మనం తీయడం జరిగింది.
సో ఇంకోటి ఏతిలోకి పోయిండు, ఎల్లెలక పడ్డాడు, అయినట్టు అన్న టైటిల్.
<laughs>
సో Rajini గారితో చేశారు.
అది కూడా ఒక మంచి కామెడీ కంటెంట్ Rajini గారితోనే. అంటే ఈ మధ్య చాలా మంది ఏంటంటే ఈ లోన్స్ యాప్స్ అవి ఇవి వచ్చినప్పటి నుంచి వాళ్ళకి ఏది కావాలంటే అది తీసుకొని లోన్లలో తీసుకొని వాళ్ళకి తాహత లేకపోయినా కూడా అర్హతకు మించి మాకు ఇది ఉండాలి, పెద్ద టీవీ ఉండాలి, పెద్ద కార్ ఉండాలి అని చెప్పేసి తీసుకొని ఆ తర్వాత ఎలా బాధపడుతున్నారు అన్నది ఆ స్టోరీ ద్వారా ఒక ఇది ఇచ్చామన్నమాట.
ఇంకోటి తంగేడు పూల బతుకమ్మ పండుగ. సో అది ఫెస్టివల్ కంటెంట్.
అంటే అది చెప్పాను కదా, ఫెస్టివల్ కంటెంట్స్ వెళ్ళిపోతున్నాం. ఫెస్టివల్ కంటెంట్ బతుకమ్మ పండగకి పిల్లలు ఎలా ఉంటారు, ఏం చేస్తుంటారు అన్నది.
నెక్స్ట్ పిల్ల మలిగింది మొగుడికి పగిలింది ఎట్లా దొరుకుతాయి అన్న ఇటువంటి టైటిల్స్?
అది ఇంకా శ్రీధర్ గారినే అడగాలి, శ్రీధర్ గారిని అడగాలి.
శ్రీధర్ అన్నాడు కానీ
ఈ కాన్సెప్ట్ డైరెక్షన్ అంతా శ్రీధర్ గారే ఉంటారు.
శ్రీధర్ అన్నదే.
ఎస్,
ఓకే, నెక్స్ట్ 31st దావత్.
అది ఏంటంటే మన ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా 31st దావత్ అని చేసుకుంటారు. మనం కూడా మన ఛానల్ ఎన్ని రోజులు నడుస్తుంది, ఒక దావత్ చేసుకొని దాన్ని ఒక వీడియోగా చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చి అది అలా చేసాము.
సో ఇంకోటి మైఫిదా ఛానల్, మైఫిదా ఛానల్లో వైన్ షాప్ షార్ట్ ఫిలిం.
ఈ వైన్ షాప్ అనే షార్ట్ ఫిలిం నాకు రాజ్ కుమార్ సార్ అని చెప్పేసి వరంగల్లోనే ఉంటారు. ఆ సార్ కూడా మంచి మంచి మూవీస్, షార్ట్ ఫిలిమ్స్ అన్నీ తీశారు. ఆ సార్తోని నాకు దాదాపు ఒక 6 నెలల నుంచి పరిచయం ఉంది. మా విలేజ్ కంటెంట్లో రాజు అని ఒక పర్సన్ తన ఫ్రెండ్ అనమాట. తనతో పాటు చేస్తున్న నా షార్ట్ ఫిలిమ్స్ అన్ని కంటిన్యూగా చూసి ఈ అబ్బాయి అయితే బాగుంటాడు ఈ వైన్ షాప్కి అని చెప్పేసి నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ఒక తాగుబోతు క్యారెక్టర్. నేను ఫస్ట్ వైన్ షాప్లో అంటే ఒక తాగుబోతు వల్ల తన ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అన్నది దాంట్లో ఒక మెసేజ్ చూపించారు.
తాగుబోతు క్యారెక్టర్ చేశారు.
చాలా మంచి మెసేజ్.
ఇంకోటి అన్న, ఇంకోటి అడుగుదాం. ఇంకోటి చాంప్ అని ఒకటి ఉంది.
Yes,
So father and father's emotions, father and son emotions.
father and son. Yes yes,
So అంటే అది రిలీజ్ అయిందా కాలేదా?
ఇంకా రిలీజ్ కాలేదు, అది వెయిటింగ్ దానికోసం.
సో అది ఎవరు తీశారు?
అది హనుమాన్ మూవీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న రమణ అనే ఒక పర్సన్ తీశాడు. నాకు అఖిల్ అనే ఒక పర్సన్ డైరెక్టర్ ఉన్నాడు, కమలాపూర్ దగ్గర ఉంటాడు. ఆ పర్సన్ ఈ పర్సన్కి రిఫర్ చేశాడు.
అడ్వకేట్ కాలనీయా?
అడ్వకేట్స్ కాలనీ రమణ గారు ఉంటారు. ఆ అఖిల్ అనే పర్సన్ తను ఫ్రెండ్స్ అనమాట.
సో వీళ్ళు ఇక్కడే వరంగలే.
ఫ్రెండ్స్ అయితే వరంగలే
సో నెక్స్ట్
కానీ తను ఇప్పుడు హైదరాబాద్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ హనుమాన్ యూనివర్స్లో కూడా తను ఆ టీంలో ఉన్నాడు.
సో ఇంకోటి అఖిల్ మిట్టపల్లి.
ఎస్,
సో అఖిల్ మిట్టపల్లి కమలాపూర్, మన ఇక్కడే.
కమలాపూర్. ఎస్, అది వరంగలే.
సో వరంగలే. సో వేదన అనే షార్ట్ ఫిల్మ్ తీశారు.
అవును.
సో రైతు యొక్క కష్టాలను బాధలను అనేది తెలిపారు. సో అది రవీంద్ర భారతిలో షో కూడా వేశారా?
ఎస్, షో వేశారు, మంచి అప్లాజ్ వచ్చింది. అక్కడ సన్మానం కూడా చేశారు. వచ్చిన ఆడియన్స్ అందరూ బాగా మంచి అప్లాజ్ ఇచ్చారు దానికి. ఈ అఖిల్ అనే పర్సన్ కూడా దాదాపు తనతో పాటు ఇంకా ఒక 2 షార్ట్ ఫిలిమ్స్ చేశాను అంతకుముందు. ఫస్ట్ ఒక చిన్న సింగిల్ లైన్ క్యారెక్టర్ ఇచ్చాడు. ఆ క్యారెక్టర్ నేను చెప్పిన డైలాగు, నా పర్ఫార్మెన్స్ చూసి అన్నా నీతో నేను ఖచ్చితంగా ఒక షార్ట్ ఫిలిం చెయ్యాలి అని చెప్పేసి అప్పటి నుంచి ట్రావెల్ అయిపోయి ఆ వేదన షార్ట్ ఫిలింలో one of the lead role ఇచ్చాడు. ఇంకా అది అలా కంటిన్యూ అయిపోతుంది. ఇప్పటికీ ఇంకా పరిచయం కంటిన్యూస్లో ఉన్నాడు. నెక్స్ట్ మేము ఒక మూవీలో కూడా వర్క్ చేయబోతున్నాం అఖిల్తో కలిసి.
ఇప్పుడు నెక్స్ట్ మీ ఏ మూవీ అఖిల్తో కలిసి అంటే మూవీ తీస్తున్నా డైరెక్ట్.
ఎస్, అంటే తను కాదు, తను వేరే మూవీ వాళ్ళతో ట్రావెల్ అవుతున్నాడు. దాంట్లో నాకు కూడా ఇచ్చాడు.
సో ఫ్యూచర్లో పెద్ద యాక్టర్ కావాలి మీరు.
100% నా ప్రయత్నం అయితే నేను ఎక్కడా వదలకుండా చేస్తున్నాను.
సో మీరైతే ఒక 300 షార్ట్ ఫిల్మ్స్ అయితే ఎట్లా యాక్ట్ చేశారంటే చాలా గ్రేట్ అన్న మీరు.
Thank you, thank you bro.
so మన వరంగల్కి చెందిన వ్యక్తి సో విజయ్ అన్న.
Yes
so Vijay అన్న కూడా అందరికీ కనిపించాలి అంటే యూట్యూబ్లో అవుపడతారు.
yes
so ఇంకా జనాలకు అందరికీ తెలవాలి.
yes. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎన్ని షార్ట్ ఫిలిం చేస్తున్నాను, ఇంత చేస్తున్నాను అంటే నా డైరెక్టర్స్కి, ప్రేక్షకులకి, ముందు డైరెక్టర్స్కి నేను నచ్చితేనే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇస్తేనే నేను మళ్ళీ మళ్ళీ తెర మీదకి రావడం జరుగుతుంది.
సో
లేకపోతే నేను నార్మల్గా చేస్తున్నానా, లేకపోతే వాళ్ళు అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించకపోతే నేను ఎక్కడో ఉండేవాడిని, ఇప్పుడు interview దగ్గర కూడా వచ్చేంత అవకాశం ఉండేది కాదేమో అని నా అభిప్రాయం.
సో ఇంతవరకు ఎవరు interview చేసుకోలేదా?
లేదండి, first time, first interview.
First time. So మనదే rcinetuber channel.
Yes, అందుకే thank you మీకు కూడా.
సో అన్న మాది కూడా సేమ్ షార్ట్ ఫిల్మ్స్ మేము కూడా ట్రై చేస్తున్నాం.
ఓకే
షార్ట్ ఫిల్మ్స్ తీస్తాను నేను కూడా.
ఓకే
సో అంటే స్టోరీ, డైరెక్షన్ మొత్తం అన్ని, ఎడిటింగ్ కూడా నేను చేసుకుంటాను.
ఓకే.
సో ఒక మ్యూజిక్ అనేది నాకు రాదు, సో అది నేర్చుకోలేదు నేను.
ఈ మధ్య అంటే షార్ట్ ఫిల్మ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇలా మల్టీ టాలెంటెడ్ ఉంటేనే ఒక గ్రోత్ ఉంటుంది.
అవునవును అవునవును
ఎందుకంటే ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క దగ్గర పోవాలంటే మన దగ్గర అంత బడ్జెట్ ఉండదు.
అవునవును.
ఇలాంటి నాలుగు రకాల అన్ని మనం నేర్చుకున్నాం అనుకోండి, కొంతలో కొంతైనా మన బడ్జెట్ సేవ్ అవుతుంది, ప్లస్ మన ఛానల్ గ్రోత్ ఉంటుంది అన్నది నా ఉద్దేశం. ఒకటే దాని మీద డిపెండ్ కాదు.
సో అన్న మా ఛానల్కి లాస్ట్ ఏం చెప్తారు మీరు?
ప్రేక్షకులందరికీ నా చాలా చాలా thanks. ఎందుకనంటే నేను ఎన్ని షార్ట్ ఫిలిమ్స్ చేయగలిగాను, ఇంతమంది డైరెక్టర్స్ని ఒప్పించగలిగానంటే మీరు నన్ను మళ్ళీ మళ్ళీ చూసి ఎంకరేజ్ చేస్తుండము. ఎందుకనంటే మీరు నన్ను చూడకపోతే, లేదు ఈ పర్సన్ ఏదో చేస్తున్నాడని అనుకుంటే నేను కూడా ఇంకా ముందుకు ట్రావెల్ కాలేను. నా వంతు ప్రయత్నం నేను ఎక్కడా తగ్గకుండా చేస్తున్నాను. మీరు కూడా నన్ను ఇట్లాగే ఆదరిస్తూ ఉంటే ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్తో మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
So all the best అన్న. మీరు ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద సినిమాల అవకాశాలు మీకు రావాలి.
Thank you brother.
సో డైరెక్టర్ మామూలుగా మీరు అంటే మీరు యాక్టర్ కదా, so hero కావాలని మా channel తరఫున అయితే మేము కోరుకుంటున్నాం.
Yes, thank you bro, thank you bro,
so మా సినీ ప్రేక్షకులకు మీరైతే చెప్పండి, ఒక లాస్ట్ వర్డ్ చెప్పండి.
thank you, thank you, thank you so much brother. మీరు అనుకున్నట్టు నా వంతు ప్రయత్నం అయితే నేను ఎక్కడా తగ్గకుండా చేస్తూనే ఉంటాను. మంచి మంచి క్యారెక్టర్స్ వచ్చి ఇంకా నేను మీ ముందుకు వచ్చి ఒక మంచి, నాకు కూడా ఒక మంచి బ్రేక్ వచ్చి మంచి పేరు రావాలి, పలానా విజయ్ అంటే ఈ పర్సన్ ఉన్నాడు అన్న ఒక నేమ్ వస్తే సరిపోతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.